హాయ్, హలో, నమస్తే. navabhoomi న్యూస్కి స్వాగతం. హైదరాబాద్ హైడ్రా సామాన్యులు పెద్దవాళ్లు అనే తేడా లేకుండా హైడ్రా కఠినంగా వ్యవహరిస్తుందనే సందేశాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తుంది. తాజాగా టాలీవుడ్ హీరో అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను గంటల వ్యవధిలోనే నేలమట్టం చేసింది. ఈ నిర్మాణంపై చాలా ఏళ్లుగా ఫిర్యాదులు అందినప్పటికీ అడుగు ముందుకు పడలేదు. తాజాగా హైడ్రాకు ఫిర్యాదు అందడంతో నేరుగా సీన్లోకి వెళ్ళింది. గంటల వ్యవధిలోనే ఆక్రమణకు గురైన ప్రాంతంలో చేపట్టిన నిర్మాణాలను నేలమట్టం చేసేసింది. ఈ చర్యలతో హైడ్రాపై డిస్కషన్ మరో లెవెల్కి వెళ్ళిపోయింది. అసలు హైడ్రా ఏంటి? హైడ్రా అంటే Hyderabad Disaster Responses and Assets Monitoring and Protection. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనలో నుంచి ఇటీవలే ఏర్పాటైంది. హైదరాబాద్ నగర పరిధిలోని చెరువులు కబ్జాకు గురి కాకూడదనే ప్రధాన లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేశారు. చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేసేందుకే ఏర్పాటైన హైడ్రా పరిధి ఔటర్ రింగ్ రోడ్డు ఓఆర్ఆర్ వరకు విస్తరించి ఉంటుంది. చైర్మన్గా ముఖ్యమంత్రి హైడ్రాకు చైర్మన్గా ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాదు జిల్లాల మంత్రులు ఇందులో సభ్యులుగా ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ, ప్రిన్సిపల్ సెక్రటరీ, జీహెచ్ఎంసీ మేయర్కి కూడా ఇందులో చోటు కల్పించారు. హైడ్రా ఏం చేస్తుంది అసలు తెలుసుకుందాం. విపత్తుల నిర్వహణతో పాటుగా ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ, చెరువులు, నాలాల కబ్జాలకు అడ్డుకట్ట వేయటము, ఆక్రమణలను తొలగించడము, అక్రమ నిర్మాణాలపై హైడ్రా చర్య తీసుకుంటుంది. నిబంధనలను పాటించని ఫ్లెక్సీలు, హోర్డింగ్లు, ప్రకటనలు తొలగింపు వంటివి కూడా హైడ్రా కిందకే వచ్చాయి. ఇప్పటికే పని ప్రారంభించిన హైడ్రా చాలా చోట్ల అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో హైడ్రా చర్యలు హాట్ టాపిక్గా మారాయి. మరోవైపు అధికార ప్రతిపక్ష పార్టీ నేతల ఫామ్ హౌజ్లు కూడా చర్చకు వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే సీన్లోకి ఎంట్రీ ఇచ్చిన హైడ్రా మొదటగా అక్రమ నిర్మాణాలపై కొరడా ఝళించిపించి ఝళించింది. హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాల పరిధిలో ఉన్న చెరువుల రికార్డులన్నిటినీ పరిశీలిస్తుంది. గత రికార్డుల ప్రకారము ఎన్ని ఎకరాల్లో విస్తరించి ఉండేది, ప్రస్తుతం ఎంత ఉందనే దానిపై ఆరా తీస్తుంది. క్షేత్రస్థాయిలోకి వెళ్లి పరిశీలించే పని పనిపెట్టుకుంది. ఫిర్యాదులు స్వీకరించేందుకు త్వరలోనే ప్రత్యేక వ్యవస్థలను కూడా తీసుకువచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది.
నిజానికి చెరువులు, పార్కులు, ప్రభుత్వ భూములను కాపాడటం అంత ఈజీ కాదు. ఇప్పటికే ఎన్నో భూములు ఆక్రమణలకు గురయ్యాయి. వాటిల్లో కొన్నిటిని గుర్తించి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అయితే తాజాగా ఏర్పాటైన హైడ్రాకు ఎన్నో సవాళ్లు ఎదురవుతున్నాయి. నిజానికి హైదరాబాద్ పరిధిలో ఎన్నో కట్టడాలు రాజకీయ నాయకుల కనుసన్నల్లోనే జరిగాయి. ఇప్పుడు వాటిని కూల్చివేయటము చాలా మంది నేతలకు మింగుడు పట్టని విషయం. అక్రమ నిర్మాణాలను పరిష్ పర్మిషన్లు ఇచ్చిన అధికారులపై కూడా చర్యలు ఉంటాయని హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేస్తున్నారు. ఇదే జరిగితే చాలా మంది అధికారుల భాగోతం బయటికి వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతము దూకుడుగా ముందు ముందుకెళ్తున్న హైడ్రా ఇదే స్పీడ్ను కంటిన్యూ చేస్తుందా లేక ఏమైనా అడ్డంకులతో స్లో అవుతుందా అనేది టాక్ ఆఫ్ the తెలంగాణగా మారింది. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి కూడా హైడ్రా నోటీసులు అందుకోవటము ఆసక్తికరముగా మారింది. నాగార్జున ఒక సెలబ్రిటీ. ఒక ఆస్తి పోతే ఆయనకొచ్చేది ఇబ్బంది ఏమీ లేదు. అదే సామాన్యుడు తెలుసో తెలియకో చెరువు మీద కట్టిన ఇల్లు కొనుక్కుంటే ఇదే హైడ్రా వాళ్ళు అతని మీద పడితే అన్యాయం కాదా అన్న చర్చ కూడా జరుగుతుంది.